Hello friends, welcome to my channel iZoom three sixty. Friends, ఈ వీడియోలో కొంతమంది జాబ్ సెర్చ్ చేస్తున్నారంట, వాళ్ళకి జాబ్స్ దొరకట్లేదంట. సో ఇక్కడ జాబ్స్ దొరకాలంటే ఏం చేయాలి అని అయితే కొంతమంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇక్కడ అమెరికన్ కంపెనీస్ వచ్చేసి జనరల్గా ప్రతి జాబ్కి ఒక డిస్క్రిప్షన్ అంటూ ఇస్తాయి. మీరు మీ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయో ఆ జాబ్ డిస్క్రిప్షన్ తోటి కంపేర్ చేసుకోవాలి. సో ప్రతి జాబ్కి కూడా మీరు సెర్చ్ చేసేటప్పుడు దాంట్లో డిస్క్రిప్షన్ ఇస్తాడు, దాంట్లో మీ జాబ్ రెస్పాన్సిబిలిటీ ఏందనేది ఇస్తాడు, అలాగే మీకు ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి ఎడ్యుకేషన్ పరంగా అనేది అయితే ఇస్తాడు, వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతూ ఉంటాడు దాంట్లో. సో ఇవన్నీ మీకు జాబ్ సెర్చ్ చేసేటప్పుడు మీకు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ జాబ్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా అవన్నీ డీటెయిల్స్ వాడే చెప్తాడు ఆ కంపెనీ వాడు. సో అప్పుడు మీరు ఆ జాబ్కి సంబంధించి మీరు ఆ జాబ్కి క్వాలిఫైడా కాదా అనేది ఫస్ట్ చూసుకోండి. మీరు జాబ్కి క్వాలిఫై అవ్వడం అప్పుడు దానికి అప్లై చేసి యూజ్లెస్ అండి. సో డెఫినెట్గా మీ జాబ్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాటికైతే అప్లై చేసుకోవచ్చు. మీరు జాబ్కి అప్లై చేసినప్పుడు డెఫినెట్గా మీరు ఆ పాయింట్స్ కూడా హైలైట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే దాంట్లో కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి ప్రతి జాబ్ డిస్క్రిప్షన్లో. లైక్ మీ ఎడ్యుకేషన్ ఏంటి, మీ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది అడుగుతాడు. సో అప్పుడు ఆ జాబ్ ఎక్స్పీరియన్స్ కానీ ఆ ఎడ్యుకేషన్ కానీ మీరు మీ రెజ్యూమేలో క్లియర్గా డీటెయిల్ చేయాలన్నమాట. సో సమ్ టైమ్స్ ఎడ్యుకేషన్లో కూడా కొన్ని కోర్సెస్ డీటెయిల్స్గా స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తుంది. సో ఆ ఎడ్యుకేషన్ పరంగా కూడా మీరు ఏమేమి కోర్సులు ఉపయోగపడతాయి అనేది ఆ జాబ్ డిస్క్రిప్షన్లో హైలైట్ చేసిన పాయింట్స్ అయితే మీరు కూడా హైలైట్ చేయొచ్చు మీ రెజ్యూమేస్లో. సో డెఫినెట్గా అట్లాంటి పాయింట్స్ అయితే గమనించుకొని వాళ్ళు ఏం అడుగుతున్నారో అవి మీ రెజ్యూమేలో ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. అలాగే మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ అడిగినప్పుడు ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ సిమిలర్ ఎక్స్పీరియన్స్ మీ దగ్గర ఉన్నదా లేదా అనేది కూడా మీ రెజ్యూమేలో చూసుకోవాలి. ఇది ప్రతి జాబ్కి కూడా కొంచెం వేరియేషన్ అయితే ఉంటూ ఉంటుంది, ప్రతి కంపెనీకి కూడా కొంచెం వేరియేషన్ అయితే ఉంటూ ఉంటుంది. సో మీరు జాబ్ సెర్చ్ చేసేటప్పుడు ఈచ్ జాబ్కి మీరు రెజ్యూమేని కొంచెం మైనర్గా మాడిఫై కూడా చేయాల్సి వస్తూ ఉంటుంది. సో ఎందుకంటే కొన్ని కొన్నిటికి డిస్క్రిప్షన్స్ ఒకలాగా ఉంటాయి, ఇంకొక కంపెనీకి వెళ్తే అదే జాబ్కి ఇంకొక డిస్క్రిప్షన్ కూడా ఉంటూ ఉంటుంది. సో అది మీరు చూసుకొని ప్రతి జాబ్కి కూడా ఉన్న డిస్క్రిప్షన్ని మీ రెజ్యూమేలో అప్డేట్ చేసి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అదే కాకుండా ప్రతి జాబ్కి ఆప్షనల్ కూడా ఇస్తూ ఉంటాడు రెజ్యూమేని. సో ఆప్షనల్ ఉంది కదా అని పెట్టకుండా మానేయకండి, డెఫినెట్గా ఇంక్లూడ్ చేయండి. ఎందుకంటే రెజ్యూమే ఉంటే మీకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో డెఫినెట్గా అదైతే ఇంక్లూడ్ చేయండి.
ఇక జా రెజ్యూమీ పరంగా వచ్చి చూస్తే కొంతమంది అయితే వేరే వాళ్ళ రెజ్యూమేలు కూడా కాపీ పేస్ట్ చేసేస్తున్నారు. అట్లా అయితే చేయమాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అట్లా కాపీ పేస్ట్ చేసినప్పుడు మీకు యాక్చువల్గా ఆ రెజ్యూమేలో మీరు ఏమైతే ఇంక్లూడ్ చేస్తున్నారో మీకే తెలిసి ఉండదు కొన్ని కొన్నిసార్లు. సో డెఫినెట్గా ప్రతి పాయింట్ కూడా చదవండి. ప్రతి పాయింట్ కూడా మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి, మీ పర్సనల్ ఎడ్యుకేషన్ మీద అయితే ప్రిపేర్ చేయండి. అంతేగాని పక్కన వాళ్ళ రెజ్యూమేలు కాపీ చేయడం లేదా ఆన్లైన్లో ఉన్న రెజ్యూమేలు కాపీ చేయడం అయితే చేయమాకండి. ఎందుకంటే వాళ్ళు ఈజీగా గమనించేస్తారు అనమాట అది. అంతేకాకుండా మిమ్మల్ని ఆ రెజ్యూమేలో ఉన్న రాసిన పాయింట్స్ మీద అయితే మీకు క్వశ్చన్స్ వస్తాయి. సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఒకవేళ ఏమైనా పాయింట్స్ దాంట్లో మీరు కాపీ పేస్ట్ చేసినట్లయితే మీకు దాని మీద ఫుల్ అవగాహన ఉండకపోవచ్చు. సో అలాంటివి మీరు చేయకుండా దానికి క్లోజ్గా ఉన్న మీ ఎక్స్పీరియన్స్, మీ సొంత లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఏమున్నాయో అవైతే ఇంక్లూడ్ చేయండి ఫ్రెండ్స్. అది ఎడ్యుకేషన్ పరంగానే కావచ్చు, వర్క్ ఎక్స్పీరియన్స్ పరంగానే కావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇంటర్వ్యూ బెస్ట్ బిహేవియర్స్ అని అయితే ఉంటుంది. ఓకే, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కొన్ని బేసిక్ బెస్ట్ బిహేవియర్స్ అయితే ఫాలో అవ్వాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళంగానే గ్రీట్ చేసి హ్యాండ్ షేక్ ఇచ్చి వాళ్ళందరినీ like no how are you అని అడగడం అలాంటివి అయితే చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా మీ డ్రెస్సింగ్ కూడా కరెక్ట్గా ఇంటర్వ్యూకి సరిపోను ఉండాలన్నమాట. అంతేగాని స్లాపీగా వెళ్ళమాకండి. ఒకవేళ మీరు ఏ జాబ్కి అయితే వెళ్తున్నారో ఆ జాబ్కి సరిపోను మీరు అవుట్ఫిట్ అయితే వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో మీరు గమనించుకొని ఏ జాబ్కి అయితే వెళ్తున్నారో ఆ జాబ్కి తగ్గట్టుగా ప్రిపేర్ అయితే వెళ్ళండి. అంతేకాకుండా షూస్ జనరల్గా చాలామంది డర్టీ డర్టీ షూస్ వేసుకొని వెళ్తూ ఉంటారు. అది కూడా గమనించుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు వెళ్ళేది ఇంటర్వ్యూకి కాబట్టి కొంచెం ఆ షూని కొంచెం క్లీన్గా ఉన్న షూస్ వేసుకొని వెళ్ళడము అలా మెయింటైన్ చేసుకోండి. సో ఇట్లాంటివన్నీ కూడా గమనిస్తారు. అంతేకాకుండా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీ బాడీ లాంగ్వేజ్, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు మీరు మీ బాడీ లాంగ్వేజ్ కూడా కొంచెం వాచ్ చేసుకోవాలి. సో మీరు ఇంట్రెస్ట్గా చూపించి ఇంట్రెస్ట్గా మీరు ఇంటరాక్ట్ అవ్వడం, ఇంట్రెస్ట్గా ఎంగేజ్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. ఇంకా ఫర్దర్గా వెళ్ళిపోతే క్వశ్చన్స్, మీకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అని అడుగుతుంటారు చాలా మంది. దానికి నా నాకేం క్వశ్చన్స్ లేవు అని అంటారు. అలాంటివి చెప్పకండి. మీరు ఏదో ఒక క్వశ్చన్ వాళ్ళని అడగాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు అడగకపోతే మీకు ఇంట్రెస్ట్ లేదన్న ఫ్యాక్ట్ కూడా మళ్ళీ అనుకుంటూ ఉంటారు వాళ్ళు. సో మీరు ఎప్పుడైనా కూడా వాళ్ళు క్వశ్చన్స్ ఉన్నాయా అంటే ఆ జాబ్ పరంగా మీకు ఉంటే క్వశ్చన్స్ అడగండి. కానీ మీరు ఎట్లాంటి క్వశ్చన్స్ అడగకూడదంటే ఈ జాబ్కి ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది వస్తున్నారు అనేది అట్లాంటి క్వశ్చన్స్ అయితే అడగమాకండి. అది యూజ్లెస్ ఇన్ఫర్మేషన్. మీకు జాబ్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి జాబ్ గురించి అడగాలన్నమాట. సో హోప్ఫుల్లీ ఈ టిప్స్ యూజ్ చేసి మీకు ఒక జాబ్ అయితే తెచ్చుకుంటారని అయితే అనుకుంటున్నాను. I wish you all the best friends. మీకు ఇంకా ఏదైనా ఫర్దర్ క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా వేరే వాళ్ళకి ఉపయోగపరంగా ఉంటుంది అనుకుంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి friends. Thank you very much for watching my video friends. Bye.